బాలీవుడ్లో కూడా నిర్మాతగా మారబోతున్న dil raju మరి ఏ చిత్రాన్ని తెరకెక్కించబోతున్నారు, అలాగే ఇందులో నటీనటులెవరు అనే పూర్తి వివరాల కోసం ఈ వీడియో చూసేయండి. కృషి పట్టుదల ఉంటే దేవుడి సహకారం కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఒక్కసారి గ్రహచారం బాగోక బొక్కబోర్లా పడ్డా వెంటనే తేరుకునే అవకాశం కూడా ఆ దేవుడే కల్పిస్తాడు. ఇప్పుడేంటి ఉన్నట్టుండి వాట్సాప్లో ఉదయాన్నే వచ్చే కొటేషన్స్ వినిపిస్తుంది అని అనుకుంటున్నారా? ఎందుకంటే నేను చెప్పిన ఈ కొటేషన్స్ ఇప్పుడు dil raju విషయంలో అక్షర సత్యాలు అవ్వబోతున్నాయని ఇండస్ట్రీ వర్గాల మాట. ఇప్పటి వరకు టాలీవుడ్లో ఓ మధ్యస్థ హీరోలతో కొత్త డైరెక్టర్లకు ఛాన్సులు ఇస్తూ టాప్ ప్రొడ్యూసర్గా పేరు తెచ్చుకున్నాడు. అయితే ఇప్పుడు ఉన్నట్టుండి బాలీవుడ్ నుంచి ఓ భారీ ప్రాజెక్ట్ చేసే అవకాశం దక్కినట్లు, ఇది వర్కౌట్ అయితే dil raju పంట పండినట్లే అని సినీ పండితులు చెప్తున్నారు. ట్రిపుల్ ఆర్ తర్వాత గ్లోబల్ లెవెల్లో పేరు తెచ్చుకున్న Ram Charan most talented director Shankar direction లో గేమ్ ఛేంజర్ సినిమా తీసిన విషయం, అది సంక్రాంతి బరిలో ఫ్లాప్ టాక్ ని మూటగట్టుకొని dil Rajuకి తీవ్ర నిరాశ మిగిల్చిన విషయం మనకు తెలిసిందే. గేమ్ ఛేంజర్ సినిమా కోసం dil raju అప్పట్లో తన ఆస్తులను సైతం అమ్మడం జరిగింది. గ్రహచారమో విధిరాతో ఆ సినిమాకి భారీ నష్టాలు తప్పలేదు. అయితే అదే సంక్రాంతికి రిలీజ్ అయ్యి హిట్ టాక్ తెచ్చుకున్న వెంకటేష్ సినిమా గుడ్డిలో మెల్ల అన్నట్లు dil Rajuకి కాస్త ఊరట ఇచ్చిందనే చెప్పాలి. అయితే ఇంతలో ఆ సంతోషం కూడా మిగలనివ్వకుండా dil Rajuపై IT దాడులు జరగడంతో ఆయన మరింత ఉక్కిరిబిక్కిరి అయ్యారు. అల్లు అరవింద్ అన్నట్లు కేవలం ఒక్క వారంలో dil raju అన్నీ చూశారు. నెక్స్ట్ ప్రాజెక్ట్ ఫ్రీగా చేస్తానని, లాభాలు వస్తేనే డబ్బులు ఇవ్వాలని ram charan ఆఫర్ ఇచ్చినా ప్రస్తుతం ఆయన కష్టాలు ఫేస్ చేయక తప్పదు. ఇలాంటి సమయంలోనే అనుకోని వరంగా dil Rajuకి బాలీవుడ్ నుంచి బంపర్ ఆఫర్ వచ్చింది. మిస్టర్ పర్ఫెక్ట్ గా పేరు తెచ్చుకున్న ameer khan Dil Rajuకి పిలిచి మరీ ఆఫర్ ఇచ్చినట్లు సినీ వర్గాలు చెప్తున్నాయి. ఈ చిత్రానికి vamshi paidipally దర్శకత్వం వహించనున్నట్లు, స్టోరీ కూడా లాక్ అయినట్లు సమాచారం. ameer khan కి మన దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా మంచి ఫాలోయింగ్ ఉన్న హీరోగా పేరుంది. ఆయన తీసిన చాలా సినిమాలు బాక్స్ ఆఫీస్ ని దున్నేశాయని చెప్పవచ్చు. రెండు వేల పదహారులో వచ్చిన దంగల్ చేసిన రికార్డ్స్ ని బాహుబలి టూ, పుష్ప టూ తప్ప మరే సినిమా టచ్ కూడా చేయలేకపోయాయి. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు ameer khan రేంజ్ ఏంటో. ఒకప్పుడు గజనీ సినిమా హిందీలో ఇదే ameer khan తో హిందీలో రీమేక్ చేసి భారీ లాభాలు అల్లు అరవింద్ గడించిన విషయం మనకు తెలిసిందే. ఇప్పుడు dil Raju కూడా అలాంటి అదృష్టం వరించబోతుందనే చెప్పవచ్చు. కొత్త యాక్టర్లు, కొత్త డైరెక్టర్లు ఎప్పుడూ సపోర్ట్ గా నిలిచి తెలుగు ఇండస్ట్రీ ఎదుగుదలలో ఎనలేని కృషి చేసిన Dil Rajuకి ఈ ameer khan సినిమా పెద్ద హిట్ కొట్టాలని ఆశిద్దాం.